జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని ఉర్దూ మీడియం స్కూల్ను ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్రావు పరిశీలించారు. ఎంఐఎం టౌన్ ప్రెసిడెంట్ మహమ్మద్ అఖిల్ మరియు కాంగ్రెస్ నాయకులు కాజా అజిముద్దీన్ విజ్ఞప్తి మేరకు మెట్ పల్లి ఉర్దూ మీడియం హై స్కూల్ను సందర్శించారు. శిథిలావస్థలో ఉన్న పాత స్కూల్ బిల్డింగ్ను కూల్చేసి అతి త్వరలో నూతన స్కూల్ బిల్డింగ్ నిర్మాణం చేపడతామని తెలిపారు. పనులను త్వరగా ప్రారంభించాలని మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య మరియు ఇంజనీర్ శశిని ఆదేశించారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకంలో భాగమైన సరైన పౌష్టిక ఆహారం అందడం లేదని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు.
बोला पढ़ाई पढ़ाई के वास्ते में पढ़ाई के वास्ते खाने के टाइम पे क्या अच्छा दे रहे नहीं बोल के बोला मैं फिर तो मैं उसको सुधारता हूँ ऐसा। हाँ, देखा उधर उधर देखा ना, पूरा दाल कच्चा पूरा पानी के जैसा है दाल। क्या बोला बोल रहे हैं, अभी मैं बोला खबर रहा है बोल के मैंने बोला पूरा स्ट्रेंथ आ रहे thirty five member twenty five आते हैं, गैर हाजिर रह जाते आते ना। अच्छा पढ़ाई तो बना रहे हैं। अच्छा मैं बोलता हूँ खाने का वास्ते भी मैं बात कर रहे अभी बोल के उसको चेक करके నడచాలి.
మండే రోజు మండే రోజు
మన నన్ను తీసుకోవాలి. ఇప్పుడు ఆడ ఆడ చేస్తున్నా చూసినాడ ఆడ పని నడుతున్నా చూసిన చూసిన ఎంఈఓ గారు నమస్తే.
అక్కడ పోయినా సార్ తర్వాత చెప్తాను.
ఇక్కడ ఉర్దూ మీడియం స్కూల్ దగ్గర ఉన్నా మెట్పల్లి. ఇదంతా ఇప్పుడు రేపు డిస్మెంటల్ మొదలు పెట్టిస్తున్నాం మీటింగ్ ఇది. ఇప్పుడు అది టెండర్ అయింది. ఇప్పుడు మా ఆయనకు చెప్పిన మనకి టెండర్ వాళ్ళు ఎత్తారట. ఫస్ట్ కాల్ అయిపోయింది, సెకండ్ కాల్ అది శశికి చెప్పినా అది చేస్తాడు. ఇప్పుడు ఇక్కడ భోజనం కాడ అధ్వానమైన భోజనం. ఇప్పుడు నేను ఈయనే ఉన్నా, భోజనం కాడనే ఉన్నా, అన్నం మాడిపోయింది కింద. ఇప్పుడు ఈయన స్కూల్లో స్కూల్లో ఉర్దూ మీడియం హై స్కూల్లో పూర్తి అధ్వానం. వాళ్ళు ఏమంటారంటే మీ ఇంటికెళ్ళి తెచ్చుకొని నచ్చిన పప్పు చూస్తే వాటర్ అన్న అన్న కొద్దిగా రంగేసింది అంతే, కానీ వాటర్ తిరుగున్న పప్పు ఎగ్గు కూడా టైంకి పెడతాడు. మీరు చెక్ చేయండి వీళ్ళందరికీ. ఇప్పుడు మనం మనం మూడు వేల రూపాయలు కూడా చేసినాం మనం చేసిన వాళ్ళకి కూడా. వాళ్ళకు మధ్యాహ్న భోజనంలో మూడు వేలు చేయించాం. నేను ఇప్పుడే మాట్లాడినా వాళ్ళ పేమెంట్ కూడా రెండు రెండు మూడు రోజులు ఇప్పిస్తా అని చెప్పి మా ఎంఈఓతో మాట్లాడినా, డిఓతో మాట్లాడి డిఓతో మాట్లాడినా నేను చిన్న పేమెంట్ కూడా ఇప్పిస్తాను. కానీ ఇట్లా చూడండి, వాళ్ళు చెక్ చేయండి. కాబట్టి ఇల్లు కాకపోతే ఇంకొకరు పెడదాం, అలా కావాలని ఏమున్నది. ఒకరు ఇద్దరు వీక్ అయినా ఇట్లా మీరు తినే టైంకు రాదు. మధ్యాహ్నం పూట వస్తే ఏర్పడితే మనం ఏం పెడుతుంటే ఏమన్నాడు. ఆ గుడ్లు ఏ లెక్క ప్రకారం పెడుతున్నా లేదా, సాల్తలేమని వాళ్ళు చెప్తారు. సాల్త లేకపోతే మీరు బంద్ చేయరమ్మా, సా వాళ్ళు రెండు రోజులు చేసుకొస్తారని చెప్తారు. అది బాగా కష్టమవుతున్నది. ఎందుకంటే ఈ ఉర్దూ మీడియం గర్ల్స్ స్కూల్ కదా, పిల్లలు అంటే ఆడ పిల్లలు ఉంటారు, మగ పిల్లలు ఉంటారు, మంచిగా ఉండదు కదా. మీ ఇంటికెళ్ళి తెచ్చుకొని ఏదో పోదో చెప్తున్నారు. మీ ఇంటికెళ్ళి తెచ్చుకొని మీ ఇంటికాడ మంచిగా ఉంటుంది కదా అని తెచ్చుకొని చెప్తున్నారు. ఇక మనం ఎందుకు మరి మధ్యాహ్నం భోజనం పెట్టి ఇది ఇది రేపు దీన్ని ఇమీడియట్గా మండే నాడు వచ్చి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్స్పెక్షన్ చేయని వాళ్ళ భోజనం కాడ.